పోస్టర్ కూడా రిలీజ్ చేశారు.
దేశంలో, రాష్ట్రంలో భవన నిర్మాణ కార్మికుల పరిస్థితి అగమ్యగోచరంగా మారింది. భవన నిర్మాణ కార్మికులను, అసంఘటిత రంగ కార్మికులను ఏకం చేసి అసంఘటిత రంగ కార్మికులందరికీ కూడా మా అన్ని రకాల బెనిఫిట్స్ ఇస్తున్నామని చెప్పేసి ప్రకటన చేస్తూ ఉన్నాయి రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు. కానీ భవన నిర్మాణ కార్మిక సంఘాన్ని, భవన నిర్మాణ కార్మికులకు సంబంధించి ఒక ప్రత్యేకమైనటువంటి చట్టం వచ్చి ఆ చట్టం ద్వారా ఒక భవన నిర్మాణ కార్మిక సంక్షేమ మండలి బోర్డును ఏర్పాటు చేయడం జరిగింది. ఆ బోర్డు ద్వారా భవన నిర్మాణ కార్మికుల సంక్షేమానికి, వారి బాగు కోసం, వారి కుటుంబాల బాగు కోసం, ఈ మైగ్రేటింగ్ వర్కర్స్గా ఎక్కువ మంది ఉన్నారు కాబట్టి వివిధ పట్టణాలకు వలసపోయి పనిచేస్తున్నారు, జీవనం చేస్తున్నారు కాబట్టి వారందరికీ కూడా చట్టం ద్వారా ఈ సంక్షేమ ఫలాలు అందేదానికి అవకాశం ఏర్పడింది. కానీ ఈ సంక్షేమ బోర్డును నిర్వీర్యం చేసేటువంటి పరిస్థితి కొనసాగుతూ ఉన్నది. కేంద్రంలో ఉన్నటువంటి సర్కారు వీళ్ళకి సంబంధించినటువంటి అసంఘటిత రంగంలో కానటువంటి కార్మికులైనప్పటికీ భవన నిర్మాణ కార్మిక చట్టాన్ని పరిధిలో వస్తున్నటువంటి భవన నిర్మాణ కార్మికులకు అన్ని రకాల సౌకర్యాలు కల్పించాలి చట్ట ప్రకారం. అదే సందర్భంలో ఈ ఏదైతే 1% సెస్ వసూలు చేస్తున్నారో ఆ 1% సెస్ను ఖచ్చితంగా వసూలు చేసి వీలైతే దాన్ని పెంచి ఈరోజు ఆ సంక్షేమ మండలి బోర్డుకు సక్రమంగా కట్టేలాగా, సక్రమంగా అందేలాగా, ఒకవేళ కట్టకపోతే పెనాల్టీలు వేసినా వసూలు చేసి బోర్డుకు చేర్చాల్సినటువంటి బాధ్యత చట్ట ప్రకారము ఉంది. కాబట్టి దానిని అమలుపరచాలని చెప్పేసి దేశంలో ఉన్నటువంటి భవన నిర్మాణ కార్మిక సంఘం ఏఐటీయూసీ డిమాండ్ చేస్తూ ఉన్నది. అదే సందర్భంలో ఈరోజు అనేక జబ్బులతో బాధపడేటువంటి పరిస్థితి ఏర్పడింది. అనేక రకాల జబ్బులు వస్తూ ఉన్నాయి. నిత్యం సిమెంటులో, మట్టిలో పనిచేసేటువంటి ఈ కార్మికులకు అనేక రకాలుగా జబ్బులు వస్తూ ఉన్నాయి. వాటికి సంబంధించి చూపించుకోవాలంటే ప్రైవేట్ హాస్పిటల్లో వేలాది రూపాయలు ఖర్చు పెట్టి చేయలేనటువంటి పరిస్థితి ఏర్పడింది. కాబట్టి వీరికి ఈఎస్ఐ అప్లై అయ్యే విధంగా ఈ భవన నిర్మాణ కార్మికులకు ఈఎస్ఐ సౌకర్యం కల్పించాలని చెప్పేసి దేశవ్యాప్తంగా ఈ భవన నిర్మాణ కార్మిక సంఘం ఏఐటీయూసీ డిమాండ్ చేస్తూ ఉన్నది. అదే సందర్భంలో అన్ని రాష్ట్రాలలో ఉన్నటువంటి బోర్డును స్ట్రెంథన్ చేయాలన్నాం. కానీ ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ఈ బోర్డు నిర్వీర్యం అయిపోయింది. గత ప్రభుత్వంలో నిర్వీర్యం చేసినటువంటి ఫలితంగా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి భవన నిర్మాణ కార్మికులకు 5 సంవత్సరాలుగా సిల్లి గవ్వ కూడా వారి బెనిఫిట్స్ వాళ్లకు అందడం లేనటువంటి పరిస్థితి ఏర్పడింది. వారికి సంబంధించి చనిపోతే డబ్బులు లేవు, కాలు పోతే డబ్బులు లేదు, పెళ్లి చేసుకుంటే డబ్బులు లేదు, డెలివరీ చేసుకుంటే డబ్బులు లేదు, స్కాలర్షిప్లు లేవు, ట్రైనింగ్లు లేవు, పనిముట్లు లేవు. కాబట్టి ఈ పద్ధతిలో ఈ రాష్ట్రంలో గత జగన్మోహన్ రెడ్డి నిర్వీర్యం చేస్తే దాన్ని యథాతథంగా కొనసాగిస్తా ఉన్నాడు చంద్రబాబు నాయుడు. ఎన్నికల సందర్భంగా అనేక రకాల హామీలు చేశాడు ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు, లోకేష్ నాయుడు, పవన్ కళ్యాణ్. కానీ ఈరోజు వాటిని మాత్రం చెత్తబుట్టలో వేసినటువంటి పరిస్థితి కొనసాగుతూ ఉన్నది. భవన నిర్మాణ కార్మిక సంఘం ఈ రాష్ట్రంలో అనేక పోరాటాలు చేసి ఈ ప్రభుత్వం వచ్చి 8 నెలల కాలంలో అనేక సందర్భాల్లో విజ్ఞప్తులు చేసినప్పటికీ పలికేటువంటి పరిస్థితి లేకుండా పోయింది. దాని గురించి ఊసెత్తనటువంటి పరిస్థితి కొనసాగుతూ ఉన్నది. కాబట్టి ఈ అన్ని రాష్ట్రాలలో బోర్డును స్ట్రెంథన్ చేయడంతో పాటు ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి బోర్డును పునరుద్ధరించి వెంటనే ఒక చైర్మన్ను ఏర్పాటు చేసి ప్రతి నెల సమావేశాలు జరిగేటట్లు, బోర్డు మీటింగులు జరిగేటట్లు చేసి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి భవన నిర్మాణ కార్మికులను అన్ని రకాల ఫలాలు అందేదానికి చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఏఐటీయూసీ భవన నిర్మాణ కార్మిక సంఘం డిమాండ్ చేస్తూ ఉంది. దానికోసమే ఈ దేశంలో ఉన్నటువంటి అన్ని రాష్ట్రాలను భవన నిర్మాణ కార్మికులు మార్చి 28వ తారీఖున చలో ఢిల్లీ కార్యక్రమానికి పిలుపునివ్వడం జరిగింది. 28వ తారీఖున అన్ని రాష్ట్రాల నుండి భవన నిర్మాణ కార్మికులు ఢిల్లీ మహానగరంలో మహాపడావ్ మహామార్చ్ జరపబోతా ఉన్నారు. కాబట్టి దేశ ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వాలు మేల్కొని ఈ బోర్డును సక్రమంగా నిర్వర్తించి భవన నిర్మాణ కార్మికులు ఆదుకోవాలని చెప్పేసి ఏఐటీయూసీ డిమాండ్ చేస్తూ ఉన్నది.